స్థానిక ఇరవై మూడవ వార్డు నందివాడవారి వీధిలోని శ్రీ వజ్ర గణపతి ఆలయంలో గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా పూసరపు వీరేంద్ర కుమార్ ఆశా దంపతులు, పొత్తూరు వెంకట సత్యనారాయణ సుమా దంపతులు శ్రీనిధి భజన మండలిచే గానామృతం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం భజన కార్యక్రమం జరిగింది. తొలుత నాగుమిల్లి గుప్తా శిరీష దంపతులు, నాగుమిల్లి శ్రీనివాస్ హేమలత దంపతులు, విఎం రామ్మూర్తి విజయలక్ష్మి దంపతులు నిత్య పూజ కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారికి ఏకాదశ హారతులు ఇచ్చిన అనంతరం భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు చందా సత్రం మాజీ చైర్మన్ మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ, పేరూరి మహేంద్రనాథ్, సరిదే ధన వెంకటేశ్వరరావు, కసమర్లపూడి చంద్రకాంత్, మారడుగుల సుబ్బయ్య, వానపల్లి మురళీకృష్ణ, నంబూరి కృష్ణ, చైతన్య, సోమిశెట్టి భీమేశ్వరరావు, జ్యోతిరామ్ విటలే మోరే, వాకచర్ల భరత్ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసుడు చిరునగవులతో ఉచితాసనమున కూర్చో అంటూ దేవతలందరూ పలికెనుగా. సుఖముని వద్ద వెంకటేశుని చరితము వింటే చరితము వింటే
పాపములన్నీ శ్రీనివాసుడు
నారాయణపురమే చేరగానే పాదాలు మేళాల వారిని ఆహ్వానించి వసతులు వందాసరాజే అతి
వరపూజ జరిపించుట.
కలిపి పానకమునే చేసినారు. ఒక్కలు చక్కగా సర్ది
ముత్తైదువుల
అందరూ కలిసి విడిదికి వెళ్ళి శ్రీని పెట్టి
ఆభరణాలు అండమని పిలిచెనుగా.
భక్తవ శంకర బ్రహ్మదేవులకు ప్రథమ తాంబూలమిచ్చెనుగా.